సూక్ష్మజీవులను వాటి నిర్మాణ సంక్లిష్టతను బట్టి ఎన్ని రకాలుగా వర్గీకరించారు? ఆప్షన్ టూ ఐదు రకాలుగా. మొదటిసారిగా సూక్ష్మజీవుల ఉనికిని కనుగొన్నది Antonie van Leeuwenhoek. Antonie van Leeuwenhoek మొదటిసారిగా సూక్ష్మజీవుల ఉనికిని కనుగొన్నది ఆంటోనీ వాన్ లీవెన్హుక్. నెక్స్ట్, కేంద్రకం ఉండని సూక్ష్మజీవులను ఏమంటారు? కేంద్రకం ఉండని అంటే కేంద్రకం లేని సూక్ష్మజీవులను ఏమంటారు? కేంద్రక పూర్వ జీవులు, ప్రొకారియట్. నెక్స్ట్, సూక్ష్మజీవుల అధ్యయనాన్ని ఏమంటారు? సూక్ష్మజీవుల అధ్యయనాన్ని ఏమంటారు? మైక్రోబయాలజీ. నెక్స్ట్, అతి చిన్న సూక్ష్మజీవులు. అతి చిన్న సూక్ష్మజీవులు వైరస్లు. నెక్స్ట్ క్వశ్చన్, వైరస్లు ఒక జీవి నుంచి ఇతర జీవులకు ఎలా వ్యాప్తి చెందుతాయి? కీటకాలు, గాలిలోని ధూళి కణాలు, వ్యాధిగ్రస్త రక్తం, లాలాజలం, చెమట, పైవన్నీ.